ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నేను ఒక మంచి బ్రేస్లెట్ లావా స్టోన్స్ గురించి మాట్లాడతానండి. ఇది నేను చాలా చోట్ల చెప్పడం జరుగుతుంది, చాలా క్రిస్టల్స్ మాట్లాడుతున్నాను, చాలా రకాల స్టోన్స్ మాట్లాడుతున్నాను. బట్ ఈ రోజు నాకు ప్రత్యేకించి ఈ యొక్క lava bracelet, lava stone bracelet గురించి చెప్పాలనిపించింది. ఇది చాలా చాలా బెనిఫిషియల్ అనమాట. బేసికలీ ఇవి లావా స్టోన్స్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా. లావా కూల్ డౌన్ అయిన తర్వాత మనకి స్టోన్స్ ఫామ్ అవుతుంటాయి. ఇవి పోరస్గా ఉంటాయి. దీనికి కొంచెం అట్లా మీరు కనుక చూసారు అని అంటే ఇలాగా మనకి చిన్న చిన్న వీటిలాగా కనపడుతుంటాయి, హోల్స్ ఉంటాయి అన్నమాట. దీన్ని పోరస్ అంటారు. సో అసలు ఇది ఎందుకు వాడాలి, అలాగే దీనివల్ల మనకున్న ప్రయోజనాలు ఏంటి, ఎందుకు మనం ఇంతమంది ఎన్నిసార్లు దీని గురించి మాట్లాడుతుంటారు? అట్లీస్ట్ నేనైతే చాలా మందికి చెప్పడం జరిగింది. ఒక చిన్న ఎగ్జాంపుల్ తోటి మొదలు పెడతాను. బేసిక్గా మనం నెగటివ్ ఎనర్జీస్ గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం. నెగటివ్ ఎనర్జీస్ మాట్లాడుతున్నప్పుడు ఆ నెగటివ్ ఎనర్జీని ఎలా అబ్జార్బ్ అవుతుంది, ఏం చేస్తే క్లెన్జింగ్ క్లెన్జింగ్ కూడా మనం చాలా చేస్తూ ఉంటాం, ఉప్పుతో చేస్తూ ఉంటాం, ఇలాగ చాలా క్లెన్జింగ్ పనులు చేస్తూ ఉంటాం. మనకి నెగటివిటీ ఎనర్జీ తగ్గాలి, నెగటివ్ మనకున్న దృష్టి దోషాలు పోవాలి, లేకపోతే ఏదైనా సరే బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా మనం క్రాస్ చేసాము, దాటాము, దాని ఒక ఎఫెక్ట్ ఏదైనా ఉంటుందా, ఇలా ఆలోచిస్తూ ఉంటాం. లేకపోతే కొంతమంది ఊరికేనే వారిని ఒక మాట అంటే చాలు వారికి తలనొప్పి వచ్చేస్తుంది. కొంతమందికి నిజంగానే కొన్ని కొన్ని చోట్ల పళ్ళు పళ్ళు పీకించుకోవాల్సిన పరిస్థితులు, లేకపోతే దవడ భాగంలో నొప్పులు రావడం, ఒళ్ళంతా బాడీ పెయిన్స్ ఉండటం, జ్వరం రావటం, పిల్లలైతే ఏడుస్తూ ఉండటం, ఇలాంటివి చాలా మనం చూస్తూ ఉంటాం. అలాంటి ఇంపాక్ట్, ఆ ఎఫెక్ట్ ఏదైనా ఉంటే అదంతా తగ్గాలి అని అంటే ఈ లావా స్టోన్స్ వాడాలన్నమాట. ఇవి ఏంటంటే బేసిక్గా వీటిని మనం జెమ్ స్టోన్స్ అంటాం, కానీ ఇవి జెమ్ స్టోన్స్ అయితే కాదు. బట్ వీటిలో ఉన్న స్పెషాలిటీ ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు చాలా మంది స్పిరిచువల్గా ఇంక్లైన్డ్ ఉంటారు కదండి, వాళ్ళు కొంచెం మెడిటేషన్ చేయాలనుకుంటారు, లేకపోతే కొంచెంసేపు కూర్చొని భగవత్ ఆరాధన చేయాలనుకుంటారు. చేయాలనుకున్నప్పుడు ఏమవుతుంటుందంటే వారి మనసు నిలకడగా ఉండదు, విపరీతమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఆలోచనలు పరిపరి విధాల పోతూ ఉంటాయి, భగవంతుని మీద శ్ర ధ్యాస ఉండదన్నమాట. మనం మెడిటేషన్లో కూర్చోగానే మన మైండ్ కూడా దాని పని అది మొదలు పెట్టేస్తుంది. ఏం పనులు చేసాం, ఏం పనులు చేయలేదు, ఏం జరుగుతోంది, ఏం జరగట్లేదు, ఎవరు మన ఏమన్నారు, లేకపోతే ఎవరు ఎలాగన్నారు, నేను ఎలాగ రిటార్ట్ ఇవ్వాలి, నేను ఏం చెయ్యాలి, నా కష్టాల నుంచి నేను ఎలా బయటికి రావాలి. సో స్పిరిచువల్ ఇన్క్లినేషన్ ఉండటం ఒకటే కాదు, స్పిరిచువల్గా ఇంక్లైన్డ్ ఉన్నా కూడా కాన్సన్ట్రేషన్ తోటి స్పిరిచువాలిటీ వైపుగా మనం వెళ్ళే సాధన చేస్తూ ఉంటాం. సాధన ఒక్కొక్కసారి వర్కౌట్ అవ్వదు. సో ఎవరైతే స్పిరిచువల్లీ ఇంక్లైన్డ్ ఉంటారో, ఎవరైతే సాధనా మార్గంలో వాళ్ళకి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయో, కాన్సన్ట్రేషన్ పరంగా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారో, వారు కూడా ఈ లావా స్టోన్ వాడచ్చు. ఇది ఇది సూపర్ డూపర్గా రిజల్ట్ ఇస్తుంది. ఎందుకు ఇది వాడాలి అని అంటే, బేసిక్గా ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకి భూమి నుంచే వచ్చింది కదా. సో ఇది ఏం చేస్తూ ఉంటుందంటే మనలో గ్రౌండింగ్ క్వాలిటీస్ని పెంచుతూ ఉంటుంది, మనని స్టేబుల్గా ఉంచుతుంది అనమాట. సో స్టేబుల్గా ఎప్పుడైతే మనం ఉంటామో ఆటోమేటిక్గా మన ఒక థాట్స్ అండ్ మన రీజన్స్ అనేవి కూడా కంట్రోల్ అవుతూ ఉంటాయి. సో స్పిరిచువల్గా ఇంక్లైన్డ్ ఉన్న పర్సన్స్ కూడా దీన్ని వాడచ్చు. ఇంకో రెండో విషయం ఏంటంటే కొంతమంది ఉంటారు చాలా ఇమోషనల్లీ వీక్ ఉంటారనమాట. ఏ చిన్న విషయం చెప్పినా కూడా బాధపడిపోతూ ఉంటారు, మనస్తాపానికి గురవుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళకి అసలు నిద్ర పట్టదు, వాళ్ళ ఆలోచనలు అసలు అలాగా నడుస్తూనే ఉంటాయి అన్నమాట. మనం ఎంత కన్సోల్ చేసినా కూడా, మనం ఎలా చెప్పినా కూడా వాళ్ళకి ఎక్కడ రిలీఫ్ అనేది రాదు. సో అలా ఇమోషనల్లీ వీక్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే పబ్లిక్లో మాట్లాడడానికి భయపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ స్టోన్ వాడచ్చు. ముఖ్యంగా ఇమోషనల్లీ వీక్గా ఉన్న వాళ్ళు ఈ పోరస్ ఉన్నాయి కదండి, వీటి మీద మీరు కనుక ఒక essential oil, citrus essential oil కానీ లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ కానీ కొంచెం స్ప్రింకిల్ చేసి ఇలా మీరు బ్రేస్లెట్గా మీ చేతికి వేసేసుకుంటే మీకు ఇది ఇచ్చినంత రిలీఫ్ ఇంకేది ఇవ్వదు అనమాట. అంత ఎమోషనల్లీ మిమ్మల్ని యాక్టివ్ చేస్తుంది, అలాగే మీరు హ్యాపీగా ఉండేందుకు కూడా మీకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. అలాగే ఇందాక నేను చెప్పాను కదా, ఎవరైతే చాలా టిమిడ్గా ఉంటారో, ఎవరైతే పబ్లిక్లో మాట్లాడలేకుండా ఉంటారో, ఎవరికైతే క్లియర్ థింకింగ్ ఉండదో, అంటే మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడాలి, ఎవరినన్నా ఎక్కడన్నా మాట్లాడమనగానే కొంతమంది చాలా షై అయిపోతూ ఉంటారు, మాట్లాడడానికి హెసిటేట్ చేస్తూ ఉంటారు, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలని ఆలోచిస్తూ ఉంటారు, లేదా మొత్తం ప్రిపేర్ అవుతారు, ఏం మాట్లాడాలో వాళ్ళకి అర్థం కాదు, ప్రిపరేషన్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇలా ఉన్న వాళ్ళు కూడా ఈ స్టోన్ వాడటం వలన వాళ్ళకి చాలా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. సరే, ఎందుకు ఇది వాడాలి? టిమిడ్గా ఉన్న వాళ్ళు ఎందుకు వాడాలి, లేకపోతే ఇక్కడ కొంచెం ఇమోషనల్లీ వీక్గా ఉన్న వాళ్ళు ఎందుకు వాడాలి అని అంటే ఏంటంటే, ఇది ఎక్కడి నుంచి వస్తుందండి? ఇది నిప్పు నుంచి వస్తుంది కదా. కాబట్టి ఏమవుతుందంటే ఇది ఇట్ డైరెక్ట్గా మనకి ఫామ్ అయింది, నిప్పు ద్వారా మనకి ఫామ్ అయింది. సో దీనిలో ఒక ఇమ్మెన్స్ స్ట్రెంగ్త్ అండ్ పవర్ ఉంటుంది అనమాట. So immense strength and power ఉంటుంది కనుక ఇది మిమ్మల్ని ఇమోషనల్లీ కూడా చాలా చాలా స్ట్రాంగ్ చేస్తుంది. కాబట్టి ఇది మెయిన్గా ఉండేది. తర్వాత ఏంటంటే ఈ స్పిరిచువల్గాను అలాగే కూడా మీ ఇమోషనల్గాను బ్యాలెన్స్ చేస్తుంది. దీంతో పాటు మీకు అనేక నెగటివ్ ఎనర్జీస్ ఏవైతే మీరు ఫేస్ చేస్తూ ఉంటారో ఆ నెగటివ్ ఎనర్జీస్ని కూడా ఇది మీకు క్లియర్ చేస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇది మీకు ఇంటెన్స్ ఎనర్జీ ఇస్తుంది, మంచి మంచి ఎనర్జీని ఇస్తుంది. దీంతో పాటు మీకు స్టెబిలిటీని ఇస్తుంది, అలాగే ఇది మీకు స్ట్రెంగ్త్ని ఇస్తుంది. దీంతో పాటు మీకు మజిల్స్ పరంగా ఏమైనా సరే అప్పుడప్పుడు మనకి కండరాలు ఇలాగా బిగుసుకుపోతూ ఉన్నాయి అనిపిస్తుంది. అలాగే ఏదైనా సరే కొంచెం మజిల్స్కి సంబంధించిన స్ట్రెస్ ఉన్నా లేకపోతే కొంచెం రిలీఫ్ కావాలనుకున్నా దానికి బాగుంటుంది. అలాగే నేను ఇందాక చెప్పినట్టు టిమిడ్గా ఉండేవాళ్ళు, కమ్యూనికేషన్ పరంగా సరిగ్గా చేయలేని వారు ఎవరైతే ఉంటారో వారికి బాగుంటుంది. దీంతో పాటు బేసిక్గా యాంగర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ యొక్క స్టోన్ వాడచ్చు. ఇందులో అగైన్ ఇందులో ఎసెన్షియల్ ఆయిల్స్ కలుపుకోవచ్చు. బట్ ఇందులో మనం వేరియస్ కాంబినేషన్స్ కూడా వాడచ్చు. బట్ నేను ఫస్ట్ ఈ లావా స్టోన్ గురించి చెప్పాలనుకున్నాను కాబట్టి ఏంటంటే లావా స్టోన్ని యాజ్ it ఈస్గా మనం తీసుకోవటం అనమాట. ఇంకొకటి ఏంటంటే చాలా మందికి యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. సో యాంగ్జైటీ ప్రాబ్లమ్స్కి సంబంధించి కూడా ఇది మీకు మంచి రిలీఫ్ని ఇస్తుంది. కాబట్టి ఇది మీకు చాలా వరకు కూడా మీలో ఉన్న ఎక్స్ప్రెషన్స్, అంటే మిమ్మల్ని మీరు చాలా ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేసుకునేందుకు కూడా ఇది మీకు హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఇది మీకు ఒక రకంగా ఎనర్జీని ఇస్తుంది. మీలో ఉన్న ఇన్హెరెంట్గా ఉన్న బలం ఏదైతే ఉంటుందో మీ ఎనర్జీస్ని వాటిని ఎగ్జిబిట్ చేస్తుంది. అలాగే మీలో ఉన్న టిమిడ్నెస్ ఏదైతే ఉందో, అంటే షైనెస్ అంటాము, ఆ షైనెస్ని తగ్గిస్తుంది. అలాగే మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తుంది అనమాట, నేను కూడా ఏదైనా సాధించగలను, నేను కూడా ఏదైనా చేయగలను అని. అలాగే బేసిక్గా చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో, చిన్నపిల్లలు అని చెప్పను, కొంచెం యూత్ ఎవరైతే ఉంటారో, ఎవరైతే కొంచెం కొంచెం ఫాస్ట్గా వెహికల్స్ అవి డ్రైవ్ చేస్తూ వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా ఇది వేసుకోవచ్చు. దీనివల్ల వీళ్ళకి వచ్చే లాభం ఏంటి అని అంటే అట్లీస్ట్ కొంచెం ఏదైనా అడ్వర్సిటీస్ వచ్చినప్పుడు మీరు ఫేస్ చేయడానికి మీకు హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఇది మీకు ఎక్కడ దొరుకుతుంది అన్న ప్రశ్న వస్తుంటుంది. నాకైతే నేను ఇది అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. బట్ అమెజాన్లో కూడా you have different companies అండి. అందులో మీరు one of the best companies చూసి తెప్పించుకోండి. బట్ ఇక్కడ నేను ఇంకొకటి చెప్తున్నాను, దీన్ని ఎనర్జైజ్ చేయాలండి. ఇప్పుడు లావా స్టోన్ అనగానే చాలా మంది దీనికి ఎనర్జైజ్ చేయక్కర్లేదు మనము అని అంటారు. ఎందుకంటే ఇది ఆల్రెడీ గ్రౌండ్ నుంచే వచ్చింది, ఫైర్ నుంచే వచ్చింది, ఇలాగ మనం అన్ని చెప్తూ ఉంటాం. ఇందాక నేను కూడా చెప్పాను. బట్ ఏంటంటేనండి, ఏదైనా సరే ఒకటి వేసుకునే ముందర మనము దీన్ని కొంచెం ఎనర్జైజ్ చేయాలి. కాబట్టి నేనేమంటానంటే మీరు ఇది తెచ్చిన తర్వాత దీన్ని కొంచెం ఉప్పులో పెట్టేసేయండి, రాక్ సాల్ట్లో, లేకపోతే మన హిమాలయన్ పింక్ సాల్ట్ ఉంటుంది కదా, దానిలో పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత దీన్ని మీరు ఒక టూ త్రీ డేస్ తర్వాత మీరు దీన్ని కొంచెం నీళ్ళల్లో వాష్ చేసేసి చక్కగా మీరు వేసుకోవచ్చు. ఇది మీరు ఏ రోజన్నా వేసుకోండి, లేదు అంటే సాటర్డే వేసుకుంటే ఇంకా మంచిది. బట్ దీనిపైన కనుక మీరు ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్స్, మీ దగ్గర ఏ ఎసెన్షియల్ ఆయిల్ ఉంటే ఆ ఎసెన్షియల్ ఆయిల్ అది కనుక మీరు వేసుకున్నారు అని అంటే, ఇప్పుడు కోల్డ్ ఉంది, సో మనకు కొంచెం సూదింగ్గా ఉండే ఎసెన్షియల్ ఆయిల్స్ ఏమైనా ఉన్నాయి, లేకపోతే మీకు కోపం వస్తుంది, సో లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ ఇలాంటివి అనమాట. అంటే ఇది ఏంటంటే ఇది జనరల్గా మీ యొక్క నాడీ కేంద్రం మీద, ఎందుకంటే ఇది దాని మీద ప్రెషర్ వచ్చి దాంతో పాటు ఎసెన్షియల్ ఆయిల్స్ కలుస్తాయి కనుక దీనికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. బట్ ఎలా చూసుకున్నా కూడా ఇది మీకైతే చాలా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది, అలాగే చాలా రిలీఫ్ని కూడా ఇస్తుందని మాత్రం తప్పకుండా చెప్తాను.